హలో అందరికీ, welcome to my channel Geetha family talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మేము లాస్ట్ మంత్ తిరుపతి వెళ్ళాం కదా, ఆ ఫుల్ వీడియో అప్లోడ్ చేయాలని చాలా రోజుల నుంచి అనుకున్నా, బట్ కుదరలేదు. ఇప్పుడైతే చేసేసాను. సో మేము ఎక్కడెక్కడికి టెంపుల్స్కి వెళ్ళామో అవన్నీ ఇందులో మెన్షన్ చేశాను, చూసేసేయండి. మేమైతే ట్రైన్కి వెళ్ళాము, వెంకటాద్రి ఎక్స్ప్రెస్. సో ఆ, Venkatadri express morning six o'clock ఉండే. సో మేము ఇంటి నుంచి ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము, క్యాబ్ బుక్ చేసుకున్నాం. సో ఫైనల్గా ట్రైన్ ఎక్కాక మా పాప షాక్ అయింది, ఎప్పుడు ట్రైన్ జర్నీ చేయలేదు, ఫస్ట్ టైం కదా, ఫుల్ ఎంజాయ్ చేసింది. సో మేము కొంచెం ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని ఆ, వచ్చేసాం ట్రైన్లోకి. బయట ఫుడ్ ఏం తినకుండా పాప ఉందని చెప్పి. చూస్తున్నారు కదా ఎంత ఎంజాయ్ చేస్తుందో. సో ఫైనల్గా మేమైతే రీచ్ అయిపోయాము. ఈవినింగ్ ఫోర్ థర్టీకి మేము ఆ, రేణిగుంట స్టేషన్లో దిగాము. తర్వాత అక్కడ బయటకు వచ్చి కొంచెం రిఫ్రెష్ అవుదామని చెప్పి టీ తాగాము. ఆ తర్వాత మెల్లగా తిరుపతి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. సో అక్కడ నుంచి మేము ఆ, ఆటో మాట్లాడామన్నమాట. సో చాలా కాస్ట్ చెప్పారు, అక్కడ నుంచి కొంచెం బార్గెన్ చేయాలి. సో మాకు టూ ఫిఫ్టీ రూపీస్కి తీసుకెళ్తానన్నారు, అందుకని చెప్పి ఆటో ఎక్కేసాం. సో ఫైనల్గా తిరుపతి స్టార్ట్ అయ్యాం. మాకు మోస్ట్లీ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది రేణిగుంట నుంచి తిరుపతి వెళ్ళడానికి. Twenty to half an hour పట్టింది, twenty minutes to half an hour. So ఫైనల్గా మేమైతే తిరుపతి రీచ్ అయిపోయాము. చూస్తున్నారు కదా, శ్రీనివాసంకి వెళ్ళాము. మాకు ఆ, కొండపైన రూమ్స్ బుక్ అవ్వలేదు, ఎందుకంటే మేము ప్రీ అంటే ఫస్ట్ నుంచి ప్లాన్ చేసుకోలేదు, మేము సడన్గా తిరుపతి ప్లాన్ వేసుకున్నాం. సో మాకు పైన రూమ్స్ దొరకలేదు, అందుకని చెప్పి ఇంకా శ్రీనివాసంలో ఆ రూమ్ దొరికింది. సో అక్కడికైతే వెళ్ళాము. ఓకే, రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి, పర్వాలేదు. ఓ, చూస్తున్నారు కదా, ఇదైతే ఎంట్రన్స్ శ్రీనివాసంకి. నాకు తెలిసి చాలామందికి శ్రీనివాసం తెలిసే ఉంటుంది, తిరుపతి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి. సో మాకు దర్శనానికి లేట్ అవుతుంది అని చెప్పి ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయి మళ్ళీ కొండపైకి వెళ్ళడానికి రిటర్న్ అయిపోయాము. చూస్తున్నారు కదా, టూ అవర్స్లో రెడీ అయిపోయాము మేము. స్టార్ట్ అయిన తర్వాత ఆ, ఇంకా బస్ కోసం మ్, స్టార్ట్ అయ్యాము. బస్సు కోసం వెయిట్ చేసాము యాక్చువల్గా. సో ఫైనల్గా బస్ అయితే ఎక్కేసాము. సో నైట్ టైం కాబట్టి నాకైతే చాలా నచ్చింది వ్యూ మొత్తం. చూస్తున్నారు కదా, ఇది బస్ నుంచి తీసిన వీడియో. ఫైనల్గా అయితే మేము ఆ, కొండపైకి వెళ్ళడానికి ఇక్కడ చెక్ చేశారు. అది బస్ అన్నీ ఆపి, అన్ని బస్సులు ఆపి దిగి లగేజెస్ అన్నీ అందరినీ చెక్ చేశారనమాట కొండపైకి వెళ్ళే ముందు. సో ఫైనల్గా మా చెక్కింగ్ కోసం నేనైతే ఫస్ట్ వెళ్ళిపోయాను, మళ్ళీ లగేజ్ కోసం వెయిట్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఎన్ని బస్సులాగే ఎంతమంది ఉన్నారు. చెకింగ్ అయిపోయాకైతే మేము స్టార్ట్ అయిపోయాము. సో బస్సులో వెళ్తున్నప్పుడు మనకి కొండపైన శంకుచక్రం అవి కనిపిస్తాయి. లైటింగ్ నైట్ టైం వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది. వీడియో తీయడానికి ట్రై చేసాను, చూస్తున్నారు కదా, అంత సరిగా రాలేదు. బట్ నాకు కొంచెం భయం వేసింది. బట్ నా పాపకైతే ఏం భయం లేదు, ఫుల్గా చేతులు పెడుతూ ఆడేసింది బస్సులో. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళడం బస్సులో ఆ, కొండపైకి. సో కొంచెం నాకు భయం అనిపించింది, బట్ చాలా హ్యాపీగా అయితే వెళ్ళిపోయాము.
సో ఫైనల్గా మేము చూస్తున్నారు కదా, ఇలా వీడియో తీయడానికి అయితే ట్రై చేశాను. వెళ్ళేటప్పుడు కిటికీలోంచి మెల్లగా ఫోన్ పెట్టి ట్రై చేశాను. సో పైకి అయితే రీచ్ అయిపోయాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పైనకి వెళ్ళగానే అసలు ఆ వైబ్ చాలా బాగా అనిపించింది. చూడండి మీరే, మీకు అలానే అనిపిస్తుందా? ఫుల్ లైటింగ్స్, ఫుల్ జనాలు. ఇంకా కొండపైకి వెళ్ళగానే స్టార్ట్ అయిపోయింది. అక్కడ నుంచి మేమైతే పాపకి తలనీళ్ళు ఇవ్వాలి కదా, అందుకని చెప్పి మొత్తం సర్చ్ చేసాము ఎక్కడ అని చెప్పి. మాకు కొండపైన రూమ్ దొరకకపోవడం అనేది కొంచెం ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే లగేజెస్ అవి ఎక్కడ పెట్టాలి అని చెప్పి. ఎందుకంటే మేమందరం ఫ్రెష్ అప్ అయిపోయాం, బట్ పాపకి హెయిర్ తీసాక మళ్ళీ ఫ్రెష్ అప్ చేయాలి కదా, అందుకని చెప్పి. సో మీరైతే కొంచెం ముందుగా ప్లాన్ చేసుకొని కొండపైన రూమ్ తీసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. అక్కడ మనం స్టే చేస్తే మనకి అన్నీ చేసుకోవడానికి, అంటే తలనీలాలు ఇచ్చినా అక్కడ వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అవన్నీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మాకు కింద దొరకడం వల్ల మేము ఇక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పాప కోసం అక్కడ తలనీళ్ళు ఇచ్చాక అక్కడ చేయాల్సి వచ్చింది. సో మేము వెతుక్కుంటూ అయితే వెళ్ళాము తలనీళ్ళు ఇవ్వడానికి. సో మధ్యలో కొన్ని క్యాప్స్ అవి ఇవి తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఫైనల్గా మాకైతే రీచ్ అయ్యాము. సత్రం దొరికింది, అక్కడికి వెళ్ళాము. మా వారు మా పాప ఇద్దరు తీసారనమాట. సో ఇది లోపల వీడియోస్ తీయొద్దన్నారు, అందుకని చెప్పి నేను ఎక్కువగా తీయలేదు. స్టార్టింగ్లో అయితే తీసాను. నా పాప అయితే హెయిర్ తీస్తున్నప్పుడు ఫుల్ ఏడ్చింది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఏడుస్తుందని, బట్ తీసినంతసేపే ఏడ్చింది, తర్వాత నార్మల్ అయిపోయింది. కొంచెం బాధ అనిపించింది, బట్ చూడండి ఎంత క్యూట్గా ఏడుస్తుందో. అక్కడ ఒక ఆంటీ తీసారనమాట. పాపని చూడగానే నేను తీస్తాను ఇటు రండమ్మా అన్నారు. జాగ్రత్తగా మెల్లగా తీశారు. చూస్తున్నారు కదా, మేమైతే ఫుల్ భయపడ్డాము ఎక్కడ కట్ అవుతుందని, బట్ బాగా తీసారు ఆమె. సో చిన్న చిన్నవి అయితే కామన్. ఇంకా చూస్తున్నారు కదా, గుండు చేశాక క్యాప్ పెడితే హెయిర్ పోయిందని చెప్పి ఇలా ఎలా చేస్తుంది. సో ఇంకా దర్శనానికి వెళ్ళాలి. యాక్చువల్గా మాకు టెన్ ఓ క్లాక్కి దర్శనం నైట్. సో ఇంక వెళ్ళాలి, కొంచెం లేట్ అయిపోతే మళ్ళీ ఆకలిస్తుంది కదా, పాపకి తినిపిద్దామని చెప్పి అక్కడ టిఫిన్ షాప్స్ చాలా ఉంటాయి. సో మేమైతే టిఫిన్ చేసాము. టిఫిన్ చేసి మెల్లగా ఇంకా నడక స్టార్ట్ చేసాము దర్శనంకి వెళ్ళడానికి. తలనీళ్ళలు ఇచ్చిన తర్వాత మా వారు అండ్ పాప అక్కడ ఫ్రెష్ అప్ అయ్యారు. అక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, సో అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యారు ఇంకా, ఎందుకంటే మాకు పైన రూమ్ లేదు కాబట్టి. సో ఫైనల్గా మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. సో కొండపైకి ఇంకా దర్శనానికి వెళ్ళడానికి అయితే అక్కడ నుంచి మళ్ళీ మనం ఒక వెహికల్లో వెళ్ళాల్సి ఉంటుంది.
సో ఫస్ట్ మేము ఈ స్టెప్స్ నుంచి వెళ్ళాలేమో అనుకున్నాము దర్శనంకి. అక్కడ కనుక్కుంటే కాదు, ఇలా ఇక్కడ నుంచి వెహికల్స్ ఉంటాయి, మీరు ఇంకా పైకి వెళ్ళాల్సి ఉంటుందని చెప్పారు. యాక్చువల్గా మేము లాస్ట్ టైం కూడా వెళ్ళాము, బట్ అప్పుడు పైన రూమ్ దొరికింది, మేము కార్లో వెళ్ళాము కాబట్టి మాకు అప్పుడు ఈజీ అయ్యిండే. ఈసారి ఎందుకో మాకు అంతా కన్ఫ్యూజ్గా అనిపించింది. సో ఇక్కడ పైన చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా జీప్స్, కార్స్, క్యాబ్స్ వస్తాయి. ఇక్కడ మనం మాట్లాడుకొని పైకి దర్శనం దగ్గరికి వెళ్ళొచ్చు. చాలామంది అలానే మాట్లాడుకుంటూ వెళ్ళారు. సో అంటే షేరింగ్ కూడా ఉంటుంది, మనం సపరేట్గా కూడా మాట్లాడుకోవచ్చు. సో మాకైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు ఇక్కడ నుంచి దర్శనంకి పైకి వెళ్ళడానికి. ఒక వ్యాన్ లాంటిది, అది టాటా మ్యాజిక్ ఉంటుంది కదా అలాంటిది. సో మేమైతే ఎక్కాము, అక్కడ నుంచి దర్శనంకి అయితే స్టార్ట్ అయ్యాము. చూసారు కదా ఎలా చాలా ఎత్తుగా ఉన్నాయి ఇవన్నీ. అండ్ ఇక్కడ నుంచి దర్శనంకి బస్సెస్ కూడా ఉంటాయి, బట్ బస్సెస్ ఖాళీ లేకుండే ఇంకా పాపతో కొంచెం ఇబ్బంది అవుతుంది కదా ప్లేస్ లేకపోతే అని చెప్పి మేము సపరేట్గా వెహికల్ మాట్లాడుకున్నాము. సో చూడండి బస్ ఎంత ఫుల్గా ఉందో, ఇది కూడా దర్శనానికి వెళ్తుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం దర్శనానికి స్టార్ట్ అవ్వాలి. సో ఫైనల్గా మేమైతే రీచ్ అయిపోయాము. ఇంకా దిగి నడుచుకుంటూ కొంచెం లోపలికి వెళ్ళాలి. ఎందుకు అంటే కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మనము లగేజ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా బోర్డు, స్పెషల్ ఎంట్రీ దర్శన్ అని చెప్పి. ఇది ఏంటంటే మేము త్రీ హండ్రెడ్కి టికెట్స్ బుక్ చేసుకున్నాము అందరికీ. సో ఈ ప్రత్యేక ప్రవేశ దర్శనం అనే బోర్డు దగ్గర నుంచి మనమైతే ఎంటర్ అవ్వాలి. అక్కడ మన మన టికెట్స్ అడుగుతారు, చూపించి మేము బుక్ చేసుకున్నామని చెప్పి చెప్తే టికెట్స్ చూపించమంటారు. చూపించాక మనకైతే లోపలికి అలౌ చేస్తారు. మనం లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ రూమ్లో మనం లగేజ్ సబ్మిట్ చేయాలి. సో బ్యాగ్స్ అండ్ మొబైల్స్ కూడా ఇక్కడే సబ్మిట్ చేసాము. తర్వాత దర్శనంకి వెళ్ళాము. దర్శనం అయిపోయేసరికి మాకు నైట్ ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్ అయిన తర్వాత ఆ టైంలో మాకు కిందకి వెళ్ళడానికి బస్సెస్ ఉండవు. శ్రీనివాసంలో రూమ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళడానికి బస్సెస్ ఉండవు. సో అందుకని చెప్పి ఆ మాడవీధుల్లో కూర్చున్నాము. మాడవీధుల్లో కూర్చున్నప్పుడు ఫీల్ ఎంత బాగుందంటే, ఎంత పీస్ఫుల్గా ఉందంటే అసలు ఆ ఫీల్ని ఎక్స్ప్రెస్ చేయలేము. అది ఎవరికి వాళ్ళు వెళ్ళి ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఆల్రెడీ తిరుపతి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. చాలా చాలా బాగుంది అక్కడ. అందరూ ఆల్మోస్ట్ ట్వెల్వ్ కాబట్టి అందరూ నిద్రపోయారు. చలి అయితే చాలా ఎక్కువ ఉండే, ఎందుకంటే మేము నవంబర్లో వెళ్ళాం కాబట్టి.
ఈ పుష్కరిణిలో స్నానం చేసుకుంటే
మంచిది కదా, బట్ ఆ టైంలో ఇంకా కుదరలేదు. ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైం అవుతుంది. సో మా వారు ప్రసాదం తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది పూజారులు స్నానం చేస్తూ ఉండే. సో ఒక బాటిల్లో వాటర్ తీసుకొచ్చారు పైన చల్లుకోవడానికి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీకు ఆ మాడవీధుల్లో వ్యూ చూపిస్తాను.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో లైటింగ్, ఫుల్ ఉంటారు. ఇంకా ఆ టైంలో కూడా అందరూ స్టార్ట్ చేశారు మళ్ళీ మార్నింగ్ పూజ స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేశారు. పూలు తీసుకురావడము, ఇంకా వాటర్ తీసుకెళ్ళడం, అభిషేకం, ఇంకా అవన్నీ స్టార్ట్ చేశారు. అవన్నీ అబ్జర్వ్ చేస్తూ కూర్చున్నాను నేను అక్కడ. చలిగా ఉంది కాబట్టి పాపకి దుప్పటి వేసి ఇంకా కూర్చోబెట్టుకున్నాను. అలా మొత్తం వీడియో తీస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా తిరుపతి వెళ్ళినప్పుడు మీరైతే ఆ మాడవీధుల్లో ఖచ్చితంగా ఒక టూ త్రీ అవర్స్ అయినా టైం స్పెండ్ చేయండి, ఆ ఫీల్ తెలుస్తుంది మీకు. సో ఆ తర్వాత ఆ త్రీ ఓ క్లాక్ అయింది. ఆ టైంలో ఇంకా బస్సెస్ స్టార్ట్ అవుతాయని చెప్పి చెప్పారు. అందుకని చెప్పి ఇంకా మెల్లగా నడుచుకుంటూ కింద బస్కి ట్రై చేద్దామని చెప్పి నడుచుకుంటూ వెళ్ళాము. చూస్తున్నారు కదా మంచు చాలా ఎక్కువ ఉండే అండ్ చలిగా కూడా ఉండే. సో ఫైనల్గా మేమైతే మెల్లగా నడుచుకుంటూ వెళ్దాంలే, బస్సెస్ ఉంటాయి ఉండవు అని చెప్పి డౌట్తో అలా అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. బట్ ఆ టైంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతం స్టార్ట్ చేశారు. చాలా బాగుండే అసలు. చూస్తున్నారు కదా అప్పుడు ఇంకా స్వామివారికి పూజ చేయడానికి నాకు తెలిసి అన్నీ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. పూలు తీసుకెళ్ళడం అయితే చూసాను, బట్ వీడియో తీయడం కుదరలేదు. చూస్తున్నారు కదా స్వామివార్లందరూ ఇలా హడావిడిగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో మాకు అర్లీ మార్నింగ్ దర్శ దర్శనం అంటే బాగుండు అనిపించింది. బట్ చెప్పాను కదా నేను, మేము సడన్గా అనుకున్నాం తిరుపతి వెళ్ళాలి అని చెప్పి, అందుకని చెప్పి మాకు కుదరలేదు. నైట్ దర్శనం దొరికింది. నెక్స్ట్ టైం అయితే మేము కొంచెం ప్రీ ప్లాన్డ్గా అన్నీ చూసుకొని అర్లీ మార్నింగ్ దర్శనం ప్లాన్ చేసుకుంటాము. అండ్ కొండపైన రూమ్ కూడా ట్రై చేస్తాము. ఇక్కడ నుంచి టెంపుల్ వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. ఇలా స్టెప్స్ పైనుంచి వెళ్ళి బస్కి వెళ్దాం అనుకున్నాం కదా కొండ కిందకి. సో ఇలా స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి మాడవీధుల నుంచి ఇలా లోపలికి వచ్చాక సో ఇదైతే టెంపుల్. ఇక్కడ నుంచి పైకి స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ వెళ్ళి ఎక్కి వెళ్ళాలి. మీకు మొత్తం వ్యూ చూపిస్తాను. సో ఇక్కడ ఫ్లవర్స్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. స్టెప్స్ వెళ్తూ ఎక్కుతున్నప్పుడు పక్కనే ఉంటాయి. సో ఆ టైంలో ఆ అర్లీ మార్నింగ్ ఆ మంచు అండ్ సుప్రభాతం అండ్ అక్కడ మొత్తం ఫ్లవర్స్ చాలా అంటే చాలా బాగుండే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి తిరుపతి వెళ్ళినప్పుడు. మాడవీధిలో టైం అయితే ఖచ్చితంగా స్పెండ్ చేయండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఆ తర్వాత పైకి వస్తున్నప్పుడు ఇక్కడ షాప్స్ అవన్నీ ఉంటాయి. సో తిరుపతి వెళ్ళి షాపింగ్ చేసుకోకుండా వస్తే ఎలా, నేనైతే షాపింగ్ చేసేసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఆ తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే కాణిపాకం వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము ఫ్రెష్ అప్ అయ్యి. సో మధ్యలో ఇలా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడ శ్రీ శ్రీనివాస అని చెప్పి ఒక రెస్టారెంట్ ఉండే, ప్యూర్ వెజ్ అనమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. మేము వెళ్ళి హడావిడిలో ఉండి నేను వీడియోస్ అవి కవర్ చేయలేదు, బట్ మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఫుడ్ ట్రై చేయండి, ఎందుకంటే టిఫిన్స్ అవి చాలా బాగుండే. రెస్టారెంట్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, చూస్తున్నారు కదా. యాజ్ యూజువల్గా నా పాప అయితే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసింది, ఎందుకంటే అక్కడ ఫుల్ లైటింగ్స్ ఉండే అండ్ ఫుడ్ అది చూసి పక్కన వాళ్ళు కూర్చుంటే వాళ్ళని చూసి ఫుల్ అరిచేసింది. సో బాగా ఎంజాయ్ చేసింది. కాకపోతే ఫుడ్ మాత్రం ఏమీ తినలేదు. మేము తిన్నాము, కొంచెం ఇడ్లీ పెడితే కూడా తినలేదు తను, లైట్గా దోశ తింది. కానీ ఆట ఫుల్ ఆడేసింది ఇంకా అక్కడ వాళ్ళ తాతయ్యతోని వాళ్ళ నానమ్మతోని. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయ్యాక మేమైతే మెల్లగా కాణిపాకం వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. సో మేము కార్లో వెళ్ళలేదు కాబట్టి అక్కడ వెహికల్ మాట్లాడుకున్నాము. శ్రీనివాస్ దగ్గరే మనకి వెహికల్స్ ఉంటాయి, ఆటోస్ అండ్ క్యాబ్స్ అన్నీ ఉంటే వాళ్ళైతే చాలా ఎక్కువ కాస్ట్ చెప్తారు, మనం ఖచ్చితంగా బార్గెన్ చేసుకోవాలి. మాకైతే ఎయిట్ థౌసండ్ చెప్పారు జస్ట్ కాణిపాకం అండ్ శ్రీకాళహస్తి దర్శనం చేపించి లోకల్ టెంపుల్స్ దర్శనం చేపించడానికి. బట్ ఒకే రోజు అన్నీ అవ్వవు కాబట్టి మేము ఫస్ట్ డే ఫ్రైడే దర్శనం అయిపోయిన తర్వాత సాటర్డే మార్నింగ్ కాణిపాకం స్టార్ట్ అయింది కదా, సాటర్డే కాణిపాకం అయిపోయిన తర్వాత లోకల్ టెంపుల్స్ అన్నీ చూసుకొని నెక్స్ట్ డే కాళహస్తి వెళ్దామని చెప్పి ప్లాన్ వేసుకున్నాము. సో ఫైనల్గా మేము కాణిపాకం అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే మనకి మొబైల్ సబ్మిట్ చేయించుకుంటారు, ఇంకా మనకి దర్శనం దగ్గర ఏం వీడియోస్ తీయడానికి ఉండదు, అందుకని చెప్పి మేము ఇక్కడ మొబైల్స్ సబ్మిట్ చేసేసాము. చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో టెంపుల్. సో కాణిపాకం ఇక్కడ ఈ ప్లేస్లోనే మేమైతే మొబైల్స్ సబ్మిట్ చేసాము. తర్వాత ఫైనల్గా మా దర్శనం అయిపోయింది. దర్శనం అయిన తర్వాత మేము మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము. ఎందుకు అంటే టైం లేకుండే, ఎందుకంటే నెక్స్ట్ డే మేము కాళహస్తి వెళ్ళి ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాలి కదా ఇంటికి, ట్రైన్ మళ్ళీ ఈవినింగే ఉంది. అందుకని చెప్పి మేము లోకల్ టెంపుల్స్ అన్నీ ఈ రోజే కవర్ చేయాలని ఫిక్స్ అయ్యాము. అందుకని కాణిపాకం నుంచి దర్శనమైన వెంటనే వెళ్ళిపోయాము. సో దర్శనం అయి వచ్చిన తర్వాత ఫోన్స్ కలెక్ట్ చేసుకొని ఇక్కడ మా పాపకి బెలూన్ కావాలంటే తీసుకున్నాము. ఆ తర్వాత కొంచెం షాపింగ్ చేసుకున్నాం. ఎక్కడైనా టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం షాపింగ్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాం కదా. సో చూస్తున్నారు కదా బెలూన్తో ఫుల్ ఆడేసింది మా పాప. అక్కడ స్పెషల్ ఏంటంటే మనకి బీడ్స్ దొరుకుతాయి, క్రిస్టల్స్, బీడ్స్, పూసలు అవన్నీ ఉంటాయి కాణిపాకంలో. నేను ఇక్కడ హైదరాబాద్లో అడిగినప్పుడు కూడా చాలా కాస్ట్ చెప్పారు అండ్ ఇన్ని కలెక్షన్స్ ఇన్ని కలర్స్ లేకుండే. సో మా అత్తయ్యకి అయితే ఇవి చాలా ఇష్టము, తను రెగ్యులర్గా ఇలా మ్యాచింగ్స్ వేసుకుంటుంటారు. అందుకని చెప్పి చూస్తున్నారు కదా ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయో. మా అత్తయ్య అయితే ఫుల్ హ్యాపీ, ఇంకా ఎన్ని రోజులు వెతికినా దొరకలేదు కొన్ని కలర్స్, అందుకని చెప్పి ఇక్కడ ఫుల్ షాపింగ్ చేసేసుకున్నాము. ఒక సెవెన్ ఎయిట్ పేర్స్ తీసుకున్నారు మా అత్తయ్య. అది మీకు నెక్స్ట్ వ్లాగ్లో నేను వీడియో చేసి చూపిస్తాను ఏమేమి కలెక్షన్ తీసుకున్నాము అని చెప్పి. సో ఒక లావెండర్ కలర్ అండ్ పర్పుల్ అవన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నారు మా అత్తయ్య. నేనైతే ఏం షాపింగ్ చేసుకోలేదు, ఎందుకంటే మా అత్తయ్య తీసుకుంటే అవి నేను కూడా అప్పుడప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి షాపింగ్ చేసుకోలేదు. ఎందుకంటే ఇంకా పాప కూడా కొంచెం ఏడ్చింది అప్పుడు, నిద్ర వస్తుండే దానికి, అందుకని చెప్పి నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు షాపింగ్కి. సో నా కోసం మా అత్తయ్య కోసం మా అత్తయ్య షాపింగ్ చేశారు. అండ్ ఫైనల్గా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా రిటర్న్ అయిపోయాము, ఎందుకంటే ఇంకా మళ్ళీ లంచ్ చేసి దగ్గర ఉన్న టెంపుల్స్ అన్ని కవర్ చేయాలి కదా అని. చూస్తున్నారు కదా. సో మేమైతే కార్ డ్రైవర్కి కాల్ చేసాము, వెయిట్ చేస్తున్నాం క్యాబ్ కోసం. ఇందులో నా పాప ఏడు పాపేసి ఫుల్ మాట్లాడడం స్టార్ట్ చేసింది, హ్యాపీ అని చెప్పి. సో కాణిపాకం నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు తిరుపతి దగ్గర వచ్చేటప్పుడు మనకి ఇక్కడ వకులమాత టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ కూడా ఖచ్చితంగా విజిట్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. బట్ మాకు కుదరలేదు, మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ ఉంటే, ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయింది కదా. సో ఓపెన్ అయ్యేసరికి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తా అని చెప్పారు. బట్ అక్కడ ఫైవ్ వరకు ఉంటే మళ్ళీ ఇక్కడ లోకల్ టెంపుల్స్ అన్ని కవర్ చేయడం కుదరదు మళ్ళీ అని చెప్పి మేము ఇంకా టూ అవర్స్ వెయిట్ చేయలేక వెళ్ళిపోయాము. సో నెక్స్ట్ టైం కొంచెం ప్లాన్డ్గా వెళ్ళాలి. సో ఫైనల్గా ఇక్కడ పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. తిరుపతి రీచ్ అయిన తర్వాత పద్మావతి అమ్మవారి టెంపుల్లో మాకు చాలా టైం పట్టింది, ఎందుకంటే చాలా ఎక్కువ లైన్ ఉండే. మేము ఫోర్ ఓ క్లాక్కి లోపలికి ఎంటర్ అయ్యాము, ఫోర్ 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 ఫిఫ్టీన్కి అట్లా. బట్ మేము బయటకు వచ్చేసరికి మాకు సెవెన్ అయింది, ఎందుకంటే లైన్లోనే మేము ఆల్మోస్ట్ టూ అవర్స్ ఉన్నాము. ఆ తర్వాత దర్శనం చేసుకుని వేసుకుని వచ్చేసరికి సెవెన్ అయింది. సో ఇక్కడైతే మొబైల్స్ ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. చూస్తున్నారు కదా ఈ ప్లేస్లో టెంపుల్కి ఎంటర్ అయ్యేటప్పుడు మేము మొబైల్ సబ్మిట్ చేసాము.
అక్కడ నుంచి మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము.
మళ్ళీ బయటకు వచ్చాక తీసుకున్నాము. ఫస్ట్ మేము గోవిందరాజ్ టెంపుల్కి వెళ్ళాము, బట్ అక్కడ కూడా లైన్ ఉండే అండ్ క్లోజ్ ఉండే. ఈవినింగ్ మళ్ళీ సిక్స్ ఓ క్లాక్కి సెవెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు దర్శనంగా అన్నారు. అందుకని చెప్పి ఇంకా వెయిట్ చేయడం ఎందుకు, మనకి టైం లేదు, నెక్స్ట్ డే చూడొచ్చు అని చెప్పి మేము ఇస్కాన్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇస్కాన్లో కూడా ఫోన్ ఎలా చేయరు తెలిసిందే కదా. సో ఇస్కాన్ టెంపుల్ దర్శనం అయిన తర్వాత మేము అక్కడి నుంచి కపిల తీర్థంకి ఇంకా వెళ్దామని స్టార్ట్ అయ్యాము. కపిల తీర్థం వీడియో నేను ఆల్రెడీ మీకు ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము రెడీ అయ్యి కాళహస్తి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. సో నా పాప ఫుల్ ఎక్సైటెడ్ ఉండి చూస్తున్నారు కదా. మార్నింగ్ తొందరగా వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు, లేట్గా లేచాం. సో టెన్ ఓ క్లాక్ అయింది మేము స్టార్ట్ అయ్యేసరికి. ఇక్కడ నుంచి మేము ఇంకా కాళహస్తి స్టార్ట్ అయ్యాము.
ఫైనల్గా శ్రీకాళహస్తి రీచ్ అయిపోయాము. ఇది కాళహస్తి ఎంట్రన్స్, చూస్తున్నారు కదా శివుడి విగ్రహం. ఆ తర్వాత మేము లోపలికి వెళ్ళాము. వ్యూ అయితే చాలా బాగుండే. కాళహస్తిలో మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వెళ్ళగానే ఫస్ట్ మేము అక్కడ ఒక గణపతి టెంపుల్ ఉండి ఆ టెంపుల్ని ఫస్ట్ విజిట్ చేసాము. విజిట్ చేసిన తర్వాత అప్పుడు దర్శనానికి వెళ్ళాము. చూస్తున్నారు కదా టెంపుల్ ఎంత బాగుందో. పైన శివపార్వతులు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. సో నేను చెప్పిన గణపతి టెంపుల్ ఇక్కడే, టెంపుల్ ఆపోజిట్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా స్టెప్స్ నుంచి కిందకి వెళ్ళాలి. మేము వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత శ్రీకాళహస్తి టెంపుల్కి వెళ్ళినాం. సో వెళ్ళే దారిలో ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్ అండ్ వెంకటేశ్వర స్వామి అన్నీ ఉండి, అంటే మల్టీ టెంపుల్, ఎగ్జాక్ట్గా నాకు కూడా తెలియదు. చూస్తున్నారా? సో ఇక్కడ నాగదేవతలు అయితే చాలా ఉన్నాయి. సో ఫైనల్గా అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మేము కాళహస్తి టెంపుల్కి అయితే వెళ్ళాము. యాక్చువల్గా మేము టెంపుల్లో రావుకేతు పూజ చేయించుకున్నాము. అంటే చేయించుకోవాలని ముందు నుంచి ప్లాన్ లేకుండే, బట్ మా అక్క వాళ్ళు ముందు రోజు, మా అక్కన్న ముందు రోజు విజిట్ చేశారు, వాళ్ళు చేయించుకున్నారు. సో మీరు కూడా చేయించుకోండి మంచిది, టైం ఉంది కదా ఎలాగో అని చెప్పి అన్నారు. సో అందుకని చెప్పి మేము కూడా చేయించుకున్నాము. ఇంకోటి ఏంటంటే మేము మా సిస్టర్ వాళ్ళు ఒకటేసారి వెళ్ళాము తిరుపతి. బట్ మా టైమింగ్స్, దర్శనం టైమింగ్స్, వాళ్ళ దర్శనం టైమింగ్స్ వేరే ఉండే తిరుపతిలో. అందుకని చెప్పి మేము కలిసి ఉందాము వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. దర్శనం టైమింగ్స్ చేంజ్ అవ్వడం వల్ల మా ప్లాన్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి. మేము లాస్ట్ డే కాళహస్తి వెళ్ళాము, వాళ్ళు ఫస్ట్ డే వెళ్ళి వచ్చేసారనమాట. సో ఇదైతే లోపల టెంపుల్ లోపల మేము అక్కడ రావుకేతు పూజ చేయించుకున్నామని చెప్పాం కదా, ఆ పూజకి అక్కడ టికెట్ తీసుకోవాలి. లోపల ఎంటర్ అయిన తర్వాత టికెట్ తీసుకున్న తర్వాత పూజలో కూర్చున్నాము. ఆ వీడియోస్ కూడా నేను మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా కౌంటర్, ఇక్కడ తీసుకున్నాము. సో ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది టికెట్. అక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళాము. మా అత్తయ్య మామయ్య చేపించుకోలేదు, వాళ్ళు బయట ఉండి నేను మా వారు చేపించుకున్నాము పూజ. సో నా పాపకు అయితే ఫుల్ నిద్ర వస్తుంది, అండ్ వచ్చిన వాళ్ళని వెళ్ళిన వాళ్ళని నిద్ర వస్తుంది ఆపుకొని మరి పలకరించేస్తుంది. ఫుల్ గోల గోల చేసింది. చూస్తున్నారా, ఆయన వెళ్తుంటే ఆయనను పిలుస్తుంది. ఫైనల్గా మేమైతే ఇంకా పూజకి వెళ్దామని చెప్పి అనుకున్నాం. కొన్ని ఫొటోస్ అయితే అక్కడ దిగాము నేను నా పాప. సో ఇది రావుకేతు పూజ చేసుకునే మండపం అనమాట. లోపల చాలామంది కూర్చున్నారు, చూస్తున్నారు కదా ఎంతమంది కూర్చున్నారు పూజ చేయించుకోవడానికి. మా పక్కనైతే ఒక చిన్న పాప ఉండే, ఆ పాపతో ఇంకా నా పాప ఫుల్ ఆడేసింది. ఆ తర్వాత పూజ అయినాక బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత ఇంకా దర్శనంకి అయితే లోపలికి వెళ్ళాము. సో దర్శనంకి వెళ్ళే ముందు అక్కడ మొబైల్ సబ్మిట్ చేయమన్నారు. ఇంకా మొబైల్ సబ్మిట్ చేసేసాము మేము. కొంచెం ముందుకు వెళ్ళాక మళ్ళీ దర్శనం అయిన తర్వాత తీసుకున్నాము. సో మ్యాక్సిమం మొబైల్ సబ్మిట్ చేసే వరకు అయితే నేను వీడియోస్ అన్నీ తీసాను. చూస్తున్నారు కదా, ఇది లోపల. ఎందుకు అక్కడ అంత ఆర్గనైజ్డ్గా అనిపించలేదు. టెంపుల్ కోసం చెప్పాల్సిన అవసరం లేదు కదా, చాలా బాగుంది. అండ్ మేము స్పెషల్ దర్శనం టికెట్స్ తీసుకున్నాము. ఫిఫ్టీ రూపీస్వి ఉన్నాయి అండ్ త్రీ హండ్రెడ్ రూపీస్వి ఉన్నాయి అండ్ జనరల్ దర్శనం కూడా ఉంది. మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాము. లైన్ అయితే బాగానే ఉండే. ఇంకా టైం ఉంది కదా, పర్వాలేదులే లైన్ ఉండే అన్న చెప్పి వెయిట్ చేసాము. సో ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదం తీసుకున్నాము. పొంగలి ప్రసాదం ఉండే, చాలా బాగుండే ప్రసాదం. ప్రసాదం తిన్నాక ఇంకా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాం టెంపుల్లో. ఆ తర్వాత ఇంకా టెంపుల్ నుంచి వచ్చేసాము. ఎందుకంటే మాకు ఆ రోజు ఈవినింగే ట్రైన్ ఉంది. సో ఆల్రెడీ అక్కడ almost one thirty two o'clock అయిపోయింది. మళ్ళీ మాకు సిక్స్ థర్టీకి ట్రైన్ ఉంది. సో అందుకని చెప్పి ఇంకా కొన్ని దర్శనం చేసుకునేవి మిగిలిపోయాయి అక్కడ తిరుపతిలో. లాస్ట్ టైం మేము గోవిందరాజ్ టెంపుల్కి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకోకుండా వచ్చేసాం కదా. సో అది ఎలా అయినా కవర్ చేయాలని చెప్పి ఎక్కువసేపు అయితే ఇక్కడ టైం స్పెండ్ చేయలేదు. దర్శనం అవగానే వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అయితే మధ్యలో ఒక రెస్టారెంట్ దగ్గర ఆగి మేమైతే లంచ్ చేసాము. అప్పటికి లేట్ అయింది కదా, ఇంకా పాపకు కూడా ఆకలిస్తుంది అని చెప్పి ఇక్కడ చేద్దామంటే ఇక్కడ ఫుడ్ అంతా బాగోదేమో అని చెప్పి ఇక్కడ దారిలో హైవే పక్కన ఇక్కడ పద్మావతి అని ఒక హోటల్ ఉండి రెస్టారెంట్, అక్కడ థాలీ తీసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడన్నా అలా వెళ్ళినప్పుడు కాళహస్తి నుంచి తిరుపతి రిటర్న్ అయినప్పుడు అక్కడైతే ఫుడ్ ట్రై చేయండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుంది అని చెప్పి. సో కర్రీస్ అన్నీ అన్నీ బాగుండే. ఇక్కడ లంచ్ చేసిన తర్వాత వర్షం పడింది అని చెప్పి కాసేపు ఆగాము. ఇంకా తర్వాత మెల్లగా స్టార్ట్ అయిపోయాము తిరుపతికి. అక్కడ నుంచి మళ్ళీ నేను చెప్పాను కదా గోవిందరాజ్ టెంపుల్ దర్శనం బ్యాలెన్స్ ఉందని చెప్పి అక్కడికి వచ్చాము. సో ఈ టెంపుల్ అయితే ఎంత బాగుందో. శ్రీకాళహస్తి టెంపుల్ కూడా చాలా బాగుండే, అది అందరికీ తెలిసిందే. బట్ గోవిందరాజ్ టెంపుల్ ఇంత బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా బాగుండే టెంపుల్. సో అక్కడ దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా లేట్ అయిపోతుంది ట్రైన్కి, రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పి స్టార్ట్ అయిపోయాము. అది ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ చాలా దగ్గర ఉండే, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉండేనేమో.
గోవిందరాజ్ టెంపుల్ నుంచి రైల్వే స్టేషన్. సో అక్కడ నుంచి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాము. దానికన్నా ముందు కొంచెం నేను షాపింగ్ అయితే చేసుకున్నాను. సో మీ అందరికీ తెలుసు కదా నాకు షాపింగ్ అంటే ఇష్టం అని చెప్పి, నార్మల్గానే చాలా ఎక్కువ చేస్తాను. అండ్ ఇంకా టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు తప్పకుండా చేస్తాను. సో ఫైనల్గా ఇంకక్కడ నుంచి రైల్వే స్టేషన్ స్టార్ట్ అయ్యాము. సో ట్రైన్ రైల్వే స్టేషన్కి వెళ్ళే ముందు ఇంకా అక్కడ ఏం తినడానికి ఉండదు కదా రైల్వే స్టేషన్లో, అంత బాగోదని చెప్పి మేము బయటనే కొంచెం టీ తాగి, పాపకి టీ తాగి ఇంకా కొంచెం టిఫిన్ చేసి రిటర్న్ అయిపోయాం. సో మీ అందరికీ ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye. నా నెక్స్ట్ వీడియోస్ తప్పకుండా ఫాలో అవ్వండి.